హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే, మేమైతే యాదగిరిగుట్టకి వెళ్తున్నాము. ఇక్కడ ఇప్పుడే స్టార్ట్ అయినాము. ఇక్కడ ఆటోలో, మా ఆటోలోనే మా ఆడబిడ్డ వాళ్ళు మేము ఇంకా జర్నీ చేస్తున్నప్పుడు కొన్ని వీడియోలు అనమాట ఇవి. ఇక్కడైతే మా పాప పాల డబ్బా అయితే వదులుతలేదు, ఈమె గాలి పోతుంటే ఎంజాయ్ అవుతుంది. వాతావరణం అయితే చల్లగా ఉంది, అయినా కానీ ఈమెకి ఎంజాయ్ అయింది. ఇప్పుడు చలికాలమే కాబట్టి ఫుల్ చలి, అయినా ఆమెకు చలి లేదు ఏం లేదు. ఇక్కడైతే ఆమె ఆటోలో ఏం చేస్తుంది అంటే చల్ల గాలికి మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ చేతులు అయితే బయట పెడుతుంది చూడండి. ఎంత వద్దన్నా అని ఆపిన ఆగదనమాట ఈమె. ఇప్పుడు ఈమె సైడ్ కూర్చున్నంతసేపు అట్లే చేసింది, మంచిగా ఎంజాయ్ చేసింది. ఇంకా సర్ది అవుతుందని కొద్దిసేపటికి నేనే లోపలికి వచ్చేసిన, లో సెంటర్లో కూర్చున్నా. అయినా కానీ ఇంకా ఆప పోతూ ఉంటుంది అనమాట, లేస్తూ ఉంటుంది పోతా గాలి. కానీ యాదగిరిగుట్ట దగ్గర అయితే మేము థర్టీ ఫస్ట్కి ముందే వెళ్ళినాము. అయినా పబ్లిక్ ఉండ అంటే క్రిస్మస్ సెలవులు అప్పుడు అక్కడ ఫుల్ పబ్లిక్ ఉందన్నమాట. లేదనుకో లే లే ఉండరేమో అనుకొని వెళ్ళినాము, అయినా కానీ మస్తు పబ్లిక్. మేము ఇంట్లో నుంచి స్టార్ట్ అయింది లెవెన్కి, అక్కడికి వెళ్ళేసరికి వన్ అయిపోయింది. ఇంక ఇంట్లో అయితే మేమేమి lanch చేయలేదు, lanch టైం అయిపోయింది. ఇంటి దగ్గరనే పులిహోర అవి తీసుకెళ్ళినాము. ఇంకా దగ్గర దగ్గరికి వెళ్ళినాక మేము అక్కడనే కూర్చొని తిని, ఇంకా ఎట్లయినా మధ్యాహ్నము ఆ దర్శనం ఆపేస్తారు అనేసి మేము ఇంకా తినేసి వెళ్ళినాము. మేము వెళ్ళేసరికి ఫుల్ లైన్లు ఉన్నాయి, రెండు రూములు నిండిపోయినాయి. ఒక రూమ్కి అయితే లాక్ వేసిర్రు, ఒక రూమ్ అయితే క్లో ఇప్పుడు నిండిపోయింది. ఇంకా మేము వెళ్ళడమే లేట్ వెళ్ళినాము, సడన్గా అప్పుడే అనుకొని అప్పుడే వెళ్ళినాము. ఆ రోజే ఆ రోజే పొద్దున అనుకున్నాము, రెండు మూడు గంటలలో వెళ్ళిపోయినాము. ఇంక ఇక్కడైతే ఇక అందరం కలిసి తినేసి లోపలికి వెళ్ళినాం. తర్వాత ఇక్కడైతే అప్పటికప్పుడు ఏం చేసుకోలేము, కాలి పులిహోర, వైట్ రైస్, ఆలుగడ్డ కర్రీ. ఇంకా మా పాపనైతే గడ్డిలనైతే ఆమెకి ఏడవైనా ఎంజాయ్. ఇక వాళ్ళందరినీ తిననిస్తలేదు అనమాట. నేను ఆమె తిన్నాక తింటా అనేసి వాళ్ళందరూ తిన్నాక నేను తిన్నా. ఇంక ఇక్కడ మా పిల్లలు మల్లుళ్ళు అయితే ఫొటోస్ దిగారు, మమ్మల్ని ఇటు దింపారు. ఇక్కడైతే స్నానాలు చేస్తామని మా అల్లుళ్ళు అయితే ఇంకా బట్టలు తెచ్చుకోకున్నా కానీ మళ్ళీ వాళ్ళు తడిచిపోతాయని చేయమనుకోరు, మళ్ళీ చేసిర్రు. వాళ్ళకి ఇష్టం వచ్చి అలా పోయి కొద్దిసేపు ఆలోచించి ఇంకా మా పాపకైతే మేము అలా సర్ది అవుతుందని చేయించలేదు, ఆడుకుంది కొద్దిసేపు అట్లా.
ముఖం ఇట్లా తుడువు నీళ్ళతోని.
యశిట యశ ఆమె చూడదు ఆడ పండుగ ఆమెకి. ఇప్పుడు ఇటు చూడు యశో, ఇటు చూడు యశమ్మ, ఇటు ఇటు ఏ ఇటు ఇక యశస్విత యశు ఇటు చూడు, ఇటు చూడు ఇగో యశ ఏ యశు ఇటు సరదా అయితే ఎక్కువసేపు ఇటు ఏ యశు ఇటు చూడు, అది చూస్తలేదు. ఇగో యశస్విత ఏయ్ ఉండండి యశస్విత ఇగో ఇటు చూడు, ఇటు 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 ఇటు. చాలా జర ముఖం చూడు ఇట్లా నీళ్ళతో. నేర్పించాడు పో పో మెల్లగా అవి అప్పుడే కదా. ఇటు చూడరు, ఇటు ఇటు. ఏయ్.
ఇక్కడైతే దర్శనం అయిపోయింది. ఫుల్ లైన్ లైన్ తర్వాత అయితే మొత్తానికి దర్శనం అయిపోయింది. ఇక్కడ వచ్చి కొద్దిసేపు కూర్చొని ముందు tempul ముందు కూర్చొని మళ్ళీ వచ్చేసినాము. ఇంకా అక్కడక్కడ చిన్న చిన్న ఫొటోస్ అవి దిగేసి ఇంటికి వచ్చేసినాము. మాకు దర్శనం అయిపోయేసరికి కరెక్ట్ ఫోర్కి లైన్లో ఉంటే మాకు సెవెన్ అయిపోయింది బయటకు వచ్చేసరికి. అక్కడైతే ఫోన్లు లోపలికి తీసుకెళ్ళని మళ్ళీ ఫోన్లు తీసుకోవడానికి ఇంక ఒక్కొక్కరిది మాత్రమే తీసుకెళ్ళినాము. ఎట్లా ఒకట్లా మా అల్లుడైతే తీసుకుపోయిండు లోపలికి. ఇక మిగతా ఫోన్లు అయితే మళ్ళీ లైన్ ఆ బస్సులు ఎక్కడము లైన్ ఫుల్. ఇప్పుడైతే కొంచెం పర్వాలేదు కానీ ఆ బస్సులు ఎక్కే దగ్గర స్టార్టింగ్లో అయితే వెళ్ళినాము, అప్పుడైతే ఘోరంగా ఉండే. ఒకే ఒక బస్సు వస్తుండే, ఆ బస్సులో ఏం కొట్లాటలు, కొట్టుకునుడు తిట్టుకునుడు. మన వెహికల్ ఏమో పైకి వెళ్ళనియ్యరు. ఇప్పుడైతే వస్తున్నాయి అన్ని బస్సులు ఒకేసారి వస్తున్నాయి. అట్లయినా కొంచెం గొడవలు గొడవలు అన్నట్టు ఉంటుంది. ఒకేసారి ఐదు బస్సులు వస్తున్నాయి పైకి, ఒకేసారి ఐదు బస్సులు కిందికి పోతున్నాయి.
అప్పుడైతే ఒకటే బస్సు, అది రావాలి, ఫుల్ పబ్లిక్. ఆ పబ్లిక్ అంతా కొట్టుకొని మొత్తుకొని, చిన్నపిల్లలు ఉన్నోళ్ళు ముసలోళ్ళు అయితే అస్సలు ఘోర ఘోరమైన పరిస్థితి అప్పుడు. ఇప్పుడు కొంచెం అప్పటికంటే పర్వాలేదు. అన్ని బస్సులు ఒకేసారి వస్తున్నాయి, దింపుతున్నాయి, మళ్ళీ పబ్లిక్ని ఎక్కించుకొని పోతున్నాయి. ఈసారి కొంచెం బాగానే ఉంది. కింది నుండి మా ఆటో అయితే డిపోలో పెట్టినాము బస్ స్టాండ్లో. ఆడ పెట్టేసి మళ్ళీ ఆడనే దిగి ఒక యాభై రూపాయలు ఏమో తీసుకున్నారు ఆడ టికెట్. మళ్ళీ వెళ్ళి మా ఆటో తీసుకొని మేము అక్కడ నుండి సెవెన్ సెవెన్ థర్టీకి బయలుదేరితే మాకు ఇంటికి వచ్చేసరికి మళ్ళీ నైన్ అయింది. చీకటి అయిపోయింది. ఇంకా ఆ రోజు మేము వెళ్ళడమే లేట్ వెళ్ళినాము. పొద్దున్నే వెళ్తే పాత నరసింహస్వామి గుడి కన్నా స్వర్ణగిరి కన్నా వెళ్దాం అనుకున్నాము. ఇంకా స్వర్ణగిరికి అయితే వెళ్ళలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి.